హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇంకో కొత్త చోటుకు వచ్చాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఈ రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇలాంటి రాళ్ళు అయితే ఉన్నాయి చూడండి. వాన పడినట్టుంది ఫ్రెండ్స్ ఇక్కడ అయితే క్లియర్గా కనపడుతున్నాయి. చూడండి, అంతే చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి. ఇదైతే రోడ్డు మీదే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్రాహ్మణపల్లి రోడ్డు అంట ఇది, అందుకే ఇక్కడ తీస్తున్నాను నేను. ఇది పొదలకూరు బిర్దోలు బ్రాహ్మణపల్లి రోడ్ అంట ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళు చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడే తీస్తున్నాను. మంచి మంచి రాళ్ళు ఉంటాయి ఇక్కడ. రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, దిన్నెలు దిన్నెలుగా ఉన్నాయి. చూద్దాం రండి. చూడండి, ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. చూపిస్తాను ఫ్రెండ్స్ ఇంకా. చూడండి, అది తీద్దాం అనుకున్నాను, ఇది తీద్దాం అనుకున్నాను. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి.
ఏదో ఒకటి తీసుకోవాలి ఫ్రెండ్స్, తీసుకోకపోతే రాళ్ళు రావడం లేదు. చూడండి, కానీ మీకు పై పై చూడండి అంటే అన్నీ ఉన్నాయి, పై పై ఉన్నాయి, తీసి చూపిస్తాను మీకు. తర్వాత నేను ఇదే చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఏంటో బ్లాక్ రాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ, బ్లాక్ రాళ్ళు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత అన్నీ ఉన్నాయి చూడండి. ఎంత ఇక్కడైతే దిన్నెల మీద బాగుండే ఫ్రెండ్స్ ఇక్కడ రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను మంచి మంచి రాళ్ళు చూపిస్తూ మీకు అడ్రస్ ఎప్పుడు చెప్తానో కూడా తెలియదు, వీడియో మధ్యలోనే చెప్తాను నేను, స్కిప్ చేయకుండా చూడండి. అంతే చూడండి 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 ఫ్రెండ్స్, చూడండి ఇన్ని మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఇక్కడైతే. చూడండి ఫ్రెండ్స్, నేను అన్నీ తీసుకోను, నాకు మంచి అనిపించేవి మాత్రమే తీసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి అయితే మెరిసిపోతూ ఎంత బాగుండే ఫ్రెండ్స్ వీటిల్లో. చూడండి ఈ రాయి, ఈ రాయి, ఇది తర్వాత వచ్చేసి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళైతే ఇది చూడండి మీరు మరి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మీకు బాగా క్లీన్గా ఉన్న రాళ్ళే చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, చూడండి అంతే. ఇది చూడండి ఫ్రెండ్స్, బెచ్చలు బెచ్చలుగా బెచ్చలు బెచ్చలుగా వస్తుంది ఇది. చూడండి ఎంత బాగుంది ఇది. అదే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదే చూడండి. చూడండి పలుకుల్లాగా ఎంత బాగుంది. ఇంత ఫ్రెండ్స్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ రాళ్ళు. చూడండి. అలాగే ఇక్కడ మంచి మంచి మెరిసే రాళ్ళు కూడా తీసుకుందాం చూసి. ఎంత చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుండయి మీరే చెప్పండి. ఈ ఏరియా చూడండి, ఇది బిరుదోలు పోయే దావే ఫ్రెండ్స్. పొదలకూరు నుంచి, నెల్లూరు నుంచి పొదలకూరుకు రోడ్డు బస్సులు ఉండి, పొదలకూరు నుంచి బిరుదోలుకు పోయే దావే ఫ్రెండ్స్ ఇది. ఆ దావలోనే తీస్తున్నాను నేను. అంటే ఆ ఏరియాలో బాగా మంచి మంచి దిన్నెలు మంచి మంచి ఉండేవి ఫ్రెండ్స్, అందుకు తీస్తున్నాను నేను. చూడండి ఎంత బాగుందో రాయి అయితే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్.